దేవతలకు గురువైన బృహస్పతి మంత్రాంగము. వినవయ్య దేవేంద్ర, వినవయ్య దేవేంద్ర, వీనికి సంపద బ్రహ్మవాదులు భృగు ప్రవరులు అర్ధినిచ్చిరి. రాక్షసులనెదురును నిలువంగ హరిఈశ్వరుడు దక్క అన్యజనుల నీవును నీ సముల్ నీకంటే అధికులు చాలరు. రాజ్యంబు సాలు నీకు విడిచిపోవుట నీతి విభుద నివాసంబు. విమతులు నలిగెడు వేళ సూచి మరలి మరునాడు వచ్చుట మామతంబు. విప్రబలమున వీనికి వృద్ధి వచ్చే వారి గైకొన కిటమీద వాడిసెడును. తలగుము అందాకరిపు పేరు తడవవలదు. ఓ దేవేంద్ర, వినుము. బ్రహ్మవాదులైన భృగువంశ బ్రాహ్మణులు ఈ బలికి అపారమైన సంపదను ఆశీస్సులను అందించారు. ఈ రాక్షసరాజుని ఎదుర్కొని యుద్ధం చేయాలంటే శ్రీహరికి ఈశ్వరునికి తప్ప ఇతరులెవ్వరికీ, అనగా నీకుగాని నీకు సమానమైన వారు గాని ఇంకొంచెం అధికుల వల్ల గాని సరిపోదు. ఈ సందర్భంలో నీవు రాజ్యం వదిలి వెళ్ళడమే సరి అయిన కార్యము. శత్రువులను అననుకూల కాలాన్ని గుర్తించి జయించడం మేలని నా అభిప్రాయము. ఈ రాక్షసరాజు అభివృద్ధికి విప్రుల ఆశీర్వాద బలమే కారణం. ఇతడు వారి ఎడల నిరాదరణ చూపినప్పుడు ఆ పరాక్రమం కాస్త సన్నగిల్లుతుంది. అప్పటి వరకు ఓర్పుతో వేచి ఉంటూ ఈ లోపున ఇతని పేరును కూడా ఉచ్చరించకపోవడమే శ్రేయస్కరం అని బృహస్పతి దేవేంద్రునికి చెప్పాడు. ఈ విధంగా బృహస్పతి సమయోచితమైన కర్తవ్యాన్ని తెలియజేశాడు. ఆ మాటలకు ఇంద్రుడు దేవతలు ఒప్పుకున్నారు. స్వర్గలోకాన్ని విడిచిపెట్టి తమకు ఇష్టమైన రూపాలు ధరించి అనుకూలమైన చోట్లకు వెళ్ళిపోయారు. బలిచక్రవర్తి పగవారు లేని అమర రాజధానిని అనాయాసంగా ఆక్రమించాడు. ఉల్లోకాలను తన వశం చేసుకున్నాడు. ఈ విధంగా విశ్వవిజేత అయ్యి చాలా కాలం పాలించాడు. శిష్యులపై వాత్సల్యం కలిగి శుక్రుడు మొదలైన వారు బలిచక్రవర్తి చేత 100 అశ్వమేధయాగాలు చేయించారు. అర్ధుల్ వేడరు అర్ధుల్ వేడరు దాతలుంచెడరు సర్వారంభముల్ పండున్ ప్రత్యర్థుల్లేరు మహోత్సవంబులను దేవాగారముల్ వల్చు పూర్ణార్థుల్ విప్రులు వర్షముల్ కురియు కాలార్హంబులై ధాత్రికిన్ సార్ధంబయ్య వసుంధరాత్వము అసురేంద్రాధీసు రాజ్యంబునన్. బలిచక్రవర్తి రాజ్యంలో చేచాచి దానమడిగే యాచకులు లేరు. దానమిచ్చే దాతకు లోటు లేదు. సకల ప్రయత్నాలు సఫలమయ్యేవి.